జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మీ మీద జరిగిన ప్రయోగాలు అంటే చెడు ప్రయోగాలు, నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా సరే, చెడ్డ శక్తి ఎలాంటి చెడ్డ శక్తి ఉన్నా సరే తొలగించే తంత్రం ఉల్లిగడ్డ తంత్రం అనమాట. అందరూ అనుకోవచ్చు ఉల్లిగడ్డతో పోతుందంటే చాలా మందికి తెలియదు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు కూడా. ఓకేనా? ఉల్లిగడ్డతోనే నెగిటివ్ ఎనర్జీని తొలగించవచ్చు అనమాట. పిలవచ్చు, తొలగించవచ్చు, రెండు పనులు కూడా చేయవచ్చు. ఓకేనా? అది ఎలా ఏంది అనేది కూడా చెప్తా. ఉల్లిగడ్డతో చాలా రకాలుగా చేయొచ్చు. అది అసలు పర్సన్ అయిపోతారనమాట. ఓకేనా? ఉల్లిగడ్డతో నిన్నిగానం చేయొచ్చా అని చెప్పేసి ఉల్లిగడ్డతో వశీకరణ చేయొచ్చు, ఉచ్చాటన చేయొచ్చు, స్తంభన చేయొచ్చు. ఓకేనా? భూత ప్రేత పిశాచాలని పిలిపియొచ్చు, పంపించవచ్చు, ఎలగొట్టొచ్చు. ఓకేనా? శత్రువు చేసిన శత్రు ప్రయోగాలు, దుష్ట ప్రయోగాలు తొలగించవచ్చు కూడా. ఇన్ని రకాలుగా ఇది యూజ్ అవుతుంది అనమాట ఉల్లిగడ్డ. అయితే దాంట్లో ఒక విధానం అనేది ఈరోజు మీకు చెప్తా. ఓకేనా? నెగిటివ్ ఎనర్జీ ఏ విధంగా తీసేయచ్చు, ఓకేనా, ఏ విధంగా తొలగించవచ్చు, ఏం చేయాలి అనేది పూర్తి వివరాలు చెప్తా. ఒకసారి జాగ్రత్త విని మీకు మీరు చేసుకోవచ్చు ఇది. ఓకేనా? ఎవరికి చేయాలి, ఎలా చేయాలి, ఏ టైంలో చేయాలి అనేది పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తా. ఒకసారి జాగ్రత్త వినండి, సరేనా? అయితే చూడండి, మీకు నెగిటివ్ ఎనర్జీ ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఆల్రెడీ ఒక వీడియో అనేది చేసిన. ఓకేనా? చూసుకోండి. ఒకవేళ ఉంది అని అనుకుంటే ఉంది అని అనుకుంటే లేక ఒకవేళ తె మీరు అది చూడకున్నా కానీ కొంతమందికి అనిపిస్తుంది ఏదో జరిగింది, లేదు నాకు ఏదో చెడ్డ శక్తి ఉంది, నా మీద గాలి ఉంది, ఎవరో ఏదో చేశారని చెప్పేసి కొంతమందికి అనిపిస్తుంది, చేసి కూడా ఉండొచ్చు. అయితే అట్లా ఉన్నప్పుడు కూడా ఈ ఉల్లిగడ్డ తంత్రం అనే ప్రయోగం చేయొచ్చు. అది ఎలా అంటే ఈ ఇది మనకు శనివారం రోజు చేయాలి, చాలా మంచిది అనమాట. ఏ రోజైనా చేయొచ్చు, శనివారం చేస్తే చాలా బెటర్ అనమాట. అయితే శనివారం రోజు ఏం చేయాలి అంటే ఏడు ఉల్లిగడ్డలు తీసుకోవాలి. ఎన్ని తీసుకోవాలి బాగా గుర్తు పెట్టుకొని పిన్ టు పిన్ చెప్తా, పాయింట్ టు పాయింట్ చెప్తా, చెప్పిన విధంగానే చేయండి, ఇష్టం ఉన్నట్టు చేయకండి. ఓకేనా? ఏడు ఉల్లిగడ్డలు తీసుకోవాలి. ఏడు ఉల్లిగడ్డలు తీసుకొని ఒక చాకు తీసుకోండి. చాకు తీసుకొని ఏం చేయాలంటే ఈ ఉల్లిగడ్డలు ఏడు కూడా చేతిలో పట్టుకొని, రెండు చేతిలో పట్టుకొని, ఎవరైతే ప్రాబ్లం ఉన్న వ్యక్తి ఉంటారు కదా, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే ఇది చేయొచ్చు అనమాట. మీకు మీరు చేసుకోవచ్చు ఇంట్లోనే. ఓకేనా? ఏడు ఉల్లిగడ్డలు చేతిలో పట్టుకొని ఏడు సార్లు మీది నుంచి తింపాలి. ఏం చేయాలి? ఏడు సార్లు మీది నుంచి తింపి తర్వాత అవన్నీ ఒక ప్లేట్లోనో లేకపోతే ఒక కవర్లోనో వేసి అక్కడ పక్కకు పెట్టండి. పక్కకు పెట్టేసి ఏం చేయాలి, దాంట్లో ఒక ఉల్లిగడ్డ తీసుకొని అది రైట్ సైడ్ కట్ చేయండి, తలపైన రైట్ సైడ్ కట్ చేయండి. ఇంకో ఉల్లిగడ్డ తీసుకొని లెఫ్ట్ సైడ్ కట్ చేయండి. ఇంకో ఉల్లిగడ్డ తీసుకొని ఫ్రంట్ సైడ్ కట్ చేయండి. ముందు భాగాన ఒకటి, వెనుక భాగాన ఒకటి. ఇట్లా నాలుగు ఉల్లిగడ్డలు అయిపోయినాయి కదా. అయిపోయిన తర్వాత ఇంకా మూడు ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, అది ఏం చేయాలంటే ఈ మళ్ళా చేతిలో పట్టుకొని తింపండి. ఓకేనా? మూడు సార్లు కానీ ఏడు సార్లు కానీ తింపండి. తింపేసేసి అది కట్ చేయండి. కట్ చేసి అటొకటి ఇటొకటి పడేయండి. ఇట్లా చేయండి, సరిపోతుంది. లెఫ్ట్ది రైట్కి, రైట్ది లెఫ్ట్కి. ఓకేనా? ఇట్లా మూడు ఉల్లిగడ్డలు కూడా ఇదే విధంగా చేయండి, తల మీద కట్ చేసి. ఓకేనా? ఈ విధంగా చేసినట్లయితే మీకు ఏం జరుగుతుందయ్యా అంటే చాలామందికి దిష్టి తాకి ఉంటుంది, నరఘోష ఉంటుంది, లేదంటే గాలి ధూళి పట్టి ఉంటుంది, లేదంటే ఎవరైనా చెడు ప్రయోగం చేసింది ఉంటుంది.
ఓకేనా? ఈ విధంగా చేసింది ఉంటే వెంటనే తగ్గిపోతుంది. జస్ట్ ఐదు పది నిమిషాల లోపలనే మీకు రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. చిన్నపిల్లలు కూడా చాలా మందికి కడుపు నవ్వడము, లేదంటే బాత్రూమ్ పోయినప్పుడు స్మెల్ రావడము, లేకపోతే దిష్టి కావడం, పానం సుస్తుండడము, ఇట్లా నీరసంగా ఉండడం, ఇలాంటివి జరిగినప్పుడు కూడా సేమ్ ఇదే విధంగా చేయండి. ఓకేనా? చేసిన మీకు ఐదు పది నిమిషాల లోపలనే వెంటనే రిజల్ట్ రావడం అనేది కూడా జరుగుతుంది అనమాట. మీరు చేసి చూసుకోండి. ఓకేనా? చాలా మంచిగా ఉంటుంది. ఈ శనివారం చేయండి, చాలా బెటర్ ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ నెగిటివ్ ఎనర్జీ తొలగించడానికి దీంతోనే చాలా చేయొచ్చు. అది కూడా నెక్స్ట్ నేను చెప్తుంటా, స్టెప్ బై స్టెప్ చెప్పడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, మీరు విద్య నేర్చుకోవాలనుకున్నా కానీ మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేయొచ్చు. ఓకేనా? అయ్యా మరి దీనికి ఏమైనా మంత్రం ఉందా అని అంటే ఏ మంత్రం అవసరం లేదు. కొన్ని తంత్రాలు ఉంటాయి, ఆ తంత్రాలకు మంత్రం లేకుండా కూడా పనిచేస్తాయి అనమాట. ఓకేనా? మంత్రం చదువుకోవాలి అని అనుకుంటే మీరు హనుమాన్ పేరు తీసుకోండి, సరిపోతుంది. హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి. లేదు అనుకుంటే ఆయన పేరు తీసుకోండి. ఆయన పేరు మీద మీకు ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు మీద చేయండి, అంతే చాలు. ఆటోమేటిక్గా తగ్గిపోవడం జరుగుతుంది. మీరు చేసి చూసుకోండి, రిజల్ట్ మీరే చెప్తారు. ఓకేనా? జై గురుదత్త.